వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిలకలూరిపేట నియోజకవర్గ సమన్వయకర్త మల్లెల రాజేష్ నాయుడు ఆధ్వర్యంలోని అట్టహాసంగా వైఎస్ఆర్సీపీ బస్సు యాత్ర అడుగడుగునా యాత్రకు బ్రహ్మరథం పట్టిన ప్రజానికం. ఇక Y S R C P regional coordinator Vijayasai Reddy, M L C Marri Rajasekhar, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని, మంత్రులు, ప్రజాప్రతినిధులకు అడుగడుగునా నీరాజనాలు పలికిన ప్రజానికం. కొమ్ము నృత్యాలు, ఇక కేరళ సాంప్రదాయ నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
రాష్ట్ర వ్యాప్తంగా చాలా అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. ఈ సాధికార యాత్ర చేయడానికి ముఖ్య కారణం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వద్ద నుంచి కూడా సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, సామాజికంగా వెనుకబడినటువంటి వర్గాలకి అధికారంలో భాగస్వాములు కల్పించడం కానివ్వండి, ఇంతవరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయనటువంటి కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేయటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకి మంత్రివర్గంలో అత్యధికంగా స్థానాలు కల్పించడంలో కానివ్వండి, అట్లాగే రాజ్యసభ రాజ్యసభ స్థానాల్లో బీసీ వర్గాలకి అవకాశం కల్పించడం కానివ్వండి, శాసన మండలి స్థానాల్లో కూడా అత్యధికంగా ఈ వర్గాలకే అవకాశం కల్పించి వాళ్ళందరినీ కూడా అధికారంలో భాగస్వాములు చేయడం జరిగింది. జిల్లా పరిషత్ చైర్మన్లో కానీ, మున్సిపల్ చైర్మన్లో కానీ, మేయర్ విషయాల్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా అత్యధికంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకి ఈ ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళని అధికారంలో భాగస్వాములు చేసి ముఖ్యమంత్రి గారు పరిపాలన చేయటం జరిగింది. ఈ వర్గాలకి ఇంత ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళందరికీ కూడా అధికారంలో భాగస్వామ్యం కల్పించారు కాబట్టి ఈరోజు సామాజిక సాధికారిక బస్సు యాత్ర ద్వారా ఆ బస్సు యాత్రలో కూడా వాళ్ళ ఆ వర్గాల వారి ద్వారానే ఈ విషయాలన్నీ కూడా చెప్పడం కోసం మీ ముందుకు రావడం జరిగింది.